Let me start with the first one, rubbish. మనం నాన్ సెన్స్ అనే పదం ఎక్కువ యూజ్ చేస్తాం. Don't talk nonsense అంటే నాన్ సెన్స్ మాట్లాడకు. She always talks nonsense, ఆమె ఎప్పుడు కూడా నాన్ సెన్స్ మాట్లాడుతుంది, ఇలా ఉపయోగిస్తాం. In the place of that, an American uses the word rubbish. Don't talk rubbish అంటే same, which means the same as nonsense, right? Nonsense మాట్లాడకు అని చెప్పడానికి వాడు don't talk rubbish అని యూజ్ చేస్తుంటాడు. Of course we also use the word for sometimes, but అక్కడ అది మనకి స్లాంగ్ వర్డ్ అనమాట, మనకు ఒక వాడుక భాషలో భాగంగా భాగమైపోయినటువంటి వర్డ్. ఓకే, అలాగే లూ. లూ అంటే ఏంటి అంటే బాత్రూమ్. మనం బాత్రూమ్ అని ఎట్లయితే ఉపయోగిస్తామో వర్డ్ లూ ఉపయోగిస్తాడు. ఓకే, చాలా స్ట్రేంజ్ గా ఉంటుంది కదా వర్డ్ అనేది. ఎప్పుడైతే whenever you are uncomfortable using the word bathroom, you can go with loo. Loo ఇది ఎక్కడ అంటే సిటీస్ లో మాత్రమే తెలుస్తుండొచ్చు. Anyway, you can use the word loo. Can you tell me where the loo is? Can you tell me where I find the loo? A bathroom ఎక్కడ ఉందో చెప్పగలరా అని అడగడానికి లూ ఉపయోగించండి. Which sounds really fantastic, right? Yeah, isn't it strange? బాగుంది కదా వర్డ్ అనేది, లూ. బాత్రూమ్ ప్లేస్ లో లూ ఉపయోగించండి. అలాగే మనీ. మనీ ప్లేస్ లో వాడు బీన్స్ ఉపయోగిస్తాడు. బీన్స్ అంటే మనం ఇక్కడ గింజలు అనే ఒక మీనింగ్ లో వస్తుంటుంది. అనేవే వాడు మనీకి బీన్స్ అనే ఒక స్లాంగ్ వర్డ్ ఉపయోగిస్తుంటాడు. ఓకే, ఈ విధంగా. అలాగే బైకర్, బైక్ నడిపేవాడిని మనం మామూలుగా రైడ్స్ ఏ బైక్ అని చెప్తాము, లేకపోతే రైడర్ అంటాము, what ever, right? అక్కడ వాడేంటి బైకర్ అనే వర్డ్ యూజ్ చేస్తాడు, రైట్? మీరు కూడా చెప్పొచ్చు I'm a biker అని. Well, you can use the slang word like this, right? Biker బాగుంది కదా వర్డ్ బైకర్. ఎనీవే, ఇక్కడ మిస్టేక్. మిస్టేక్ అనేది మనం చాలా క్వైట్ ఆఫ్టెన్ గా యూజ్ చేస్తూ ఉంటాం. Don't make mistakes అని కావచ్చు, లేకపోతే I have made a mistake కావచ్చు, which is really common word, right? We use that word most of the times. ఆ ప్లేస్ లో, మిస్టేక్ ప్లేస్ లో ఏంటి? Boo boo. Boo boo sounds nice and crazy. Of course, most of the guys may have not familiar with this word. Anyway, కాకపోతే try to use it. Anyway, you can find this word while watching English movies or something like that. కాకపోతే బూబు అనేది it sounds really strange కదా, తెలిసిన వాళ్ళ దగ్గర అయితేనే బాగుంటుంది. ఎనీవే, బూబు అంటే ఏంటి? Mistake. Don't make any boo boo. It wasn't my boo boo. It sounds really great, right? It wasn't my boo boo అంటే అది నా తప్పు కాదు. It was not my mistake అంటే of course it is known to every person, right? Well acquainted or what we call బాగా వెల్ నోన్ వర్డ్. ఆ ప్లేస్ లో ఏం యూజ్ చేస్తున్నాం? వెల్ ఫెమిలియర్ వర్డ్ అది. అలా కాకుండా ఇక్కడ ఏంటి? Boo boo. It was not my boo boo అంటే అది నా తప్పు కాదు. ఓకే, ఈ విధంగా ఉపయోగించండి. అలాగే చికెన్, ఎవరైతే కవార్డ్, కవార్డ్ అంటే పిరికి వ్యక్తి ఎవరైతే ఉంటారో, భయపడుతుంటారు చూడండి, కవార్డ్ అంటాము. అలాంటి వ్యక్తిని కవార్డ్ అంటే భయపడడం, పిరికి ఆడు అని అర్థం. దానికి అక్కడ వాడు ఏం ఉపయోగిస్తాడు? చికెన్ అని ఉపయోగిస్తాడు. చికెన్ అనే వర్డ్ ఉపయోగిస్తాడు.
Is a chicken అంటాడు, అంటే అతను ఒక పిరికివాడు అని చెప్పడానికి. ఓకే, మన దగ్గర కూడా వాడుతూ ఉంటాము, but okay, nice one. Okay right, chicken అంటే భయపడే వ్యక్తి అనే ఒక కాంటెక్స్ట్ లో మనం ఉపయోగిస్తాం. Well, she a chicken, she always gets scared of everything. ఆమె ప్రతిదానికి భయపడుతుంది. She a chicken. Anyway, is a chicken, whatever. అలాగే సినిమా మనం మూవీ అని ఉపయోగిస్తుంటాము. ఓకే, అక్కడేంటి ఫ్లిక్, ఫ్లిక్ అని ఉపయోగిస్తుంటారు. It is a horror flick, I love horror flicks. Okay, ఇట్లా చెప్తుంటారు. ఫ్లిక్ అంటే ఏంటి? మూవీ. కానీ వాడు ఉపయోగించే స్లాంగ్ వర్డ్ ఏంటి? ఫ్లిక్ అని ఉపయోగిస్తుంటాడు. ఫ్లిక్ అంటే nothing but a movie, right? మీరు కూడా ఇక్కడ నుండి మూవీ ప్లేస్ లో, సినిమా ప్లేస్ లో ఏం ఉపయోగిస్తారు? Flick. Well guys, get it అంటే to understand something, like I'm getting it, I'm getting you అంటే నువ్వు చెప్పేది నాకు అర్థమవుతుంది అని. Are you getting me అంటే నేను చెప్పేది నీకు అర్థమవుతుందా, ఇట్లా. అంతేకాకుండా మోస్ట్ ఆఫ్ the times మనం ఏం వాడతాము? Understand, are you understanding me లేదా do you understand me అని యూజ్ చేస్తూ ఉంటాం. అలా కాకుండా ఏంటి, do you get me అంటే నేను చెప్పేది అర్థమవుతుందా, లేదా are you getting me నేను చెప్పేది నీకు అర్థమవుతుందా, ఇట్లా ఉపయోగించే ప్రయత్నం చేయండి. Okay, which sounds really crazy and sounds like a native speaker. Well guys, ఇక్కడ let's move on to the other side. ఇక్కడ గూఫ్ అంటే వచ్చేసి ఒక kind of stupid useless person అనే సిచ్యువేషన్ లో ఇది ఉపయోగిస్తాము, గూఫ్, రైట్? ఇక్కడికి వచ్చినట్టయితే ఫ్రెండ్ అనే వర్డ్ కి బదులుగా ఫ్రెండ్ కానీ man, hey man, hey women అనే ప్లేస్ లో కానీ, లేదా ఫ్రెండ్ అనే వర్డ్ కి ఇన్స్టెడ్ గా మనం ఎన్ని వాడొచ్చు అనేది చూస్తే హే అమిగో, హే అమిగో అంటే హే ఫ్రెండ్ అని అర్థం. అలాగే హే బడీ, ఇందాక నేను I have used before, right? Just few minutes back I have used this one. Hey buddy అంటే హే ఫ్రెండ్ అని అర్థం. Okay, hello buddy, hello dude. Dude అనేది మనకు తెలుసు, తెలుగు మూవీస్ లో కూడా యూజ్ చేస్తున్నారు. డ్యూడ్ అంటే హే మ్యాన్ అని కావచ్చు, లేకపోతే women, whatever, like hey man అనే ఒక సిచ్యువేషన్ లో హే డ్యూడ్, అది ఫీమేల్ కి కావచ్చు మేల్ కి కావచ్చు, మనం డ్యూడ్ ఉపయోగిస్తూ ఉంటాం. Okay, hey dude, what's up, what's going on, hey dude what's up, what's going on అంటే ఏంటి సంగతులు, ఏం జరుగుతుంది అని అడగడం. ఇవన్నీ కూడా మనం ఫ్రెండ్ కి ఇన్స్టెడ్ ఆఫ్ ఫ్రెండ్ యూజ్ చేయొచ్చు. అలాగే హే ఫోక్స్ అని కూడా చెప్తుంటారు. ఫోక్స్ అంటే కూడా ఫ్రెండ్స్ అని చెప్పే సిచ్యువేషన్ లో చూడండి, ఫ్రెండ్ కి బదులుగా మీరు hey amigo, hey dude, hey buddy ఇలాంటి పదాలు యూజ్ చేసే ప్రయత్నం చేయండి. అమెరికన్స్ బాగా యూజ్ చేసేది ఇవే. ఓకే, వాళ్ళు యూజ్ చేసే as a part of their slang they use these words quite oftenly, right? Okay, మీరు కూడా try to get used to them and try to be used to using them anyway. అలవాటు చేసుకోండి ఇవి యూజ్ చేయడానికి. ఎయిర్ హెడ్ అంటే స్టూపిడ్. స్టూపిడ్ ని మనం ఎయిర్ హెడ్, మనకి మీనింగ్ తెలియదు, మనకి తిట్టొచ్చు, ఇట్లాంటి కంఫర్టబిలిటీ ఉంటుంది. సమ్ టైమ్స్ స్టూపిడ్ అన్నాం అనుకోండి, అర్థమవుతుంది, తిడతాడు. అలా కాకుండా ఈ such an air head person అంటే అతను ఒక స్టూపిడ్ అని చెప్పడం, మనకు అర్థం కాకుండా తిట్టొచ్చు. వెల్, తెలిసిన వాళ్ళైతే కష్టం అవుతుంది. మరి బిగి అంటే పెద్దది, చాలా పెద్ద విషయం అని చెప్పే సిచ్యువేషన్ లో biggie. It's a biggie thing అంటే చాలా పెద్ద విషయం. It's a biggie mistake అంటే ఇది ఒక పెద్ద తప్పు అని చెప్పడానికి. అలాగే గో బనానాస్ అంటే గో క్రేజీ, పిచ్చి, లైక్ ఎట్లా అంటే కొంచెం స్ట్రేంజ్ గా బిహేవ్ చేయడం, గో క్రేజీ అంటాం. నీకేమన్నా పిచ్చి పట్టిందా అని చెప్పే సిచ్యువేషన్ లో ఉంటుంది కదా, గో బనానాస్ అని ఉపయోగిస్తాం. ఓకే, అరటి పళ్ళ కోసం వెళ్ళడం కాదు. Don't split the word and take a look at the individual meaning. Of course ఇక్కడ ఏంటి గో బనానాస్ అంటే go crazy. Is going bananas when he failed in the exam. Since he failed in the exam, exam లో ఫెయిల్ అయినప్పటి నుంచి is going crazy అంటే అతను కొంచెం పిచ్చివాళ్ళ బిహేవ్ చేస్తున్నాడు అని చెప్పడానికి go bananas. Okay, well jerk అంటే stupid. You are a jerk అంటే నువ్వు ఒక స్టూపిడ్ వి అని చెప్పడానికి. జర్క్ బాగుంది కదా, sounds nice and sounds like an American. Well, of course. Yeah guys, that's it for today. Hope you have got really great stuff in today's class and start using all these kind of things and make your language look like an American or a Britain anyway. Thanks a lot for watching. Thanks a lot for your support. Don't forget to hit the subscribe and click the bell icon and do share it with your friends in WhatsApp groups and Facebook, on Facebook walls and Instagram anyway. Thanks. Thanks a lot. Thank you very much. Bye for now.